ఊడిపోతే పల్లా సెట్టు కట్టించుకుంటాను. అప్పుడు తిని 1 గంటకో 2 గంటలకో పడుకుంటే మళ్ళీ పొద్దున్న లేచేసరికి 10, మళ్ళీ సేమ్ రిపీట్. దీనివల్ల నాకు ఎన్ని బిల్లులు వస్తాయో తెలుసా? అసలు నువ్వు బట్టలు ఉతికి ఎన్నాళ్ళయిందే?
చా ఊరుకోండి, మీరుండగా నేను ఉతికితే ఏం బాగుంటుంది.
నేను ఉతకపోతే వాషింగ్ మిషన్ వాడతాం. వాషింగ్ మిషన్ అసలు ఈయన ఎందుకు పెట్టుకున్నానో నాకే తెలీదు. ఈడి బట్టలు కూడా వాషింగ్ మిషన్లోనే ఉతుక్కుంటాడు.
తెలిసిపోయిందా?
తెలిసిపోయిందిరా. మన పెళ్ళయ్యాక నేను కొన్న 5వ వాషింగ్ మిషన్ అది. కరెంట్ బిల్లులు కాక నాకు ఈ బిల్లులు ఒకటి. ఇలా కాదు, అసలు ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో పెట్రోల్ రేట్ ఎంత ఉందో తెలుసా?
సడన్ గా ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ ఎందుకు వెళ్ళారు?
నా ఇష్టం, నేను ఎక్కడికన్నా వెళ్తా. అక్కడ పెట్రోల్ 46, డీజిల్ 40. ఎందుకో తెలుసా?
అది కూడా మీరే చెప్పండి.
అక్కడ జనాలు లేరు కాబట్టి. ఆటోమేటిక్గా జనాలు లేకపోయేసరికి ఆటోమేటిక్గా వాడకం తగ్గిపోయింది. ఆటోమేటిక్గా వాడకం తగ్గిపోయేసరికి ఆటోమేటిక్గా డిమాండ్ తగ్గిపోయింది. ఆటోమేటిక్గా డిమాండ్ తగ్గిపోయేసరికి
ఆటోమేటిక్గా రేట్ తగ్గిపోయింది.
ఎగ్జాక్ట్లీ. యాక్చువల్గా ఈ ఐడియా కూడా నాకు అక్కడి నుంచే వచ్చింది.
ఆఫ్ఘనిస్తాన్ అండి?
అక్కర్లేదు నుండి ముందు నేను చెప్పింది నోరు మూసుకు నేను.